22న ayodhyaలో జరిగే రామ ప్రతిష్టలో భాగంగా 22వ రోజున బెల్లంపల్లి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రస్ట్ వారు అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ 22వ తారీఖు ఉదయం ఆలయంలో 9 గంటలకు హనుమాన్ చాలీసా, మధ్యాహ్నం సీతారామ కళ్యాణం, అనంతరం ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ayodhya నుండి ప్రత్యక్ష ప్రసారం ఉంటుందని పేర్కొన్నారు. సాయంత్రం శోభాయాత్రలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరారు.
500 సంవత్సరాల హిందూ బాంధవులందరి చిరకాల కోరిక నెరవేరుతున్న శుభ సమయాన రేపు ఉదయం 22వ తారీఖు 12:39 శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ ayodhyaలో జరుగుతున్నటువంటి శుభ సందర్భంగా దేశమంతటా కూడా దేవాలయాలలో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే బెల్లంపల్లి పట్టణంలో కూడా ఉదయం 9 గంటల నుండి ప్రారంభమయ్యేటటువంటి వివిధ కార్యక్రమాల ద్వారా బెల్లంపల్లిలోని దేవాలయాలన్నింటిలో కూడా అంగరంగ వైభవమైన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం బెల్లంపల్లి ప్రధాన రహదారి గుండా హిందూ బాంధవులందరి చేత కూడా అద్భుతమైనటువంటి భవ్యశ్రీ రామ శోభయాత్ర కలదు. కాబట్టి హిందువులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరాముడి కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్.
శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ayodhyaలో నిర్వహించినటువంటి శ్రీ బాలరాముని ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా వివిధ దేవాలయాల్లో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా బెల్లంపల్లిలోని శ్రీ కోదండ రామాలయంలో ఉదయం 9 గంటలకి హనుమాన్ చాలీసా పారాయణంతోనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత 50 జంటలతో సీతారామ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. ఆ తదుపరి ayodhya నిర్వహిస్తున్నటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించిన ప్రత్యక్ష ప్రసారం బెల్లంపల్లిలో స్క్రీన్ ద్వారా ఇక్కడ ప్రజలందరూ కూడా వీక్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఆ తదుపరి సాయంత్రం 5 గంటలకి బెల్లంపల్లి పురవీధుల గుండా శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ శోభయాత్రలో కూడా హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని